ఫ్రెండ్స్, నేను మీ Karan. కామం, ఈ కామం పుట్టినప్పుడు కళ్ళు మత్తెక్కిస్తాయి. ఈ మాంసం ముద్దల కోసం, అందమైన శరీరాల కోసం పరితపిస్తారు. కొన్ని యుద్ధాలే జరిగాయి. ఈ కామం కోసం రాజ్యాలే కోల్పోయారు రాజులు. ఇప్పుడు కూడా భర్త కామం కోసం భార్య, భార్య కామం కోసం భర్త, శరీరంతో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రేమికులైతే తప్పించిపోతున్నారు ఈ కామం కోసం. పరాయి మొగాడి కోసం భర్తను చంపడం, పరాయి స్త్రీ కోసం భార్యను చంపడం, ప్రేమికులు విచ్చలవిడిగా తిరగడం, ఈ కామ కలాపాలు జరగడం, ఇవన్నీ కామం కోసమే జరుగుతున్నాయి. ప్రేమ వేరు, కామం వేరు అంటూ తిరుగుతూనే ఉన్నారు. ఒక స్త్రీ, ఒక ప్రేమికురాలు తన అమ్మ ఉన్నప్పుడు కూడా బట్టలు మార్చుకొని పరిస్థితిలో పరాయి మొగాడి దగ్గర తన బట్టలు విప్పి కామ వాంఛ తీర్చుకుంటుంది. ఒక్కసారైనా ఆలోచించావా? సుఖం కోసం, ఆ కామం కోసం పరాయి స్త్రీ పరాయి మొగాని దగ్గర బట్టలు ఇప్పడం. ఈ కామం పుట్టినప్పుడు శరీరంలో ప్రతి అణువు పులకరించిపోయి ఏం చేస్తున్నారో అర్థం కాక అలా చేస్తూ ఉన్నారు. శరీరంతో యుద్ధం చేసి అలసట తీర్చుకుంటున్నారు. క్షణికావేశం కోసం ఎన్నో చెడ్డ పనులు చేస్తూ ఉన్నారు. కామం ఆరిపోయేదాకా యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఈ కామం ఇప్పటికీ ఎప్పటికీ కొనసాగుతూనే ఉంది. ప్రేమ వేరు, కామం వేరు అంటూ కాలం వెళ్ళబూస్తూ ఉన్నారు. Thank you.